లంకపల్లె అనే ఊరిలో శారద, మైరా అనే పేద అత్తాకోడళ్లు ఉన్నారు. పాపం వాళ్ళకి జాతకాలే బాలేదో, జీవితాలకి సుఖపడే యోగమే లేదో తెలీదు. కానీ వాళ్ళు పడుతున్న కష్టాలు, అనుభవిస్తున్న పేదరికం అంతా ఇంతా కాదు. అందుకే తమ కడుపు నింపుకోవడానికి ఆ అత్తాకోడళ్ళు ప్రతిరోజు ఎన్నెన్నో తిప్పలు పడేవారు. ఒకరోజు కోడలు మైరా తన అత్తగారితో, మైరా, అత్తయ్య, మన పక్క ఊరి శివాలయం దగ్గర ప్రతిరోజు తెల్లవారుజామున వెళ్ళి నిలబడితే అక్కడికి కూలి పనుల కోసం తీసుకెళ్లే మేస్త్రులు వస్తారంట. ఉదయం ఎంత త్వరగా వెళితే అంత మంచిదంట అత్తయ్య. అందుకే రేపు ఎలాగైనా వెళ్ళి పని చేసుకుంటేనే కాని మనకి తినడానికి తిండి కూడా దొరకదు. అత్త, ఏంటోనే కోడలా, ఎలా బ్రతికిన వాళ్ళం చివరికి ఇలా సెంటర్లో నిలబడి కూలి పనుల కోసం పోటీ పడే పరిస్థితికి వచ్చేసాం. ఏంటో ఏమో. మైరా, గతం కూడా ఎందుకులే అత్తయ్య, రేపటి గురించి ఆలోచిద్దాం ముందు అంటూ కోడలు చెప్పిన మాట ప్రకారం ఆ మర్నాడు తెల్లవారుజామునే లేచి పని దొరుకుతుంది అని తెలిసిన శివాలయం దగ్గర నిలబడ్డారు. ఆ రోజు వాళ్ళ అదృష్టం బాగుండి వాళ్లే అక్కడ ముందుగా రావడంతో ఒక మేస్త్రి ఆ అత్తా కోడళ్లని ఆటోలో ఎక్కించుకుని రోజువారీ కూలి పనికి తీసుకెళ్లాడు. అలా రోజంతా గంపలు మోసి, ఇసుక మోసి అత్తా కోడళ్ళిద్దరూ కలిసి చెరొక 200 రూపాయలు కూలి తీసుకుని సాయంత్రానికి మళ్లీ తమ ఇంటికి బయలుదేరారు. దారిలో నడుస్తూ, అత్త, ఇదిగో కోడలా, ఇదేదో బాగానే ఉంది. మనం రోజూ ఇలాగే తెల్లారగట్లే లేచి ఆ శివాలయం దగ్గర నిలబడదాం. దొరికినన్ని రోజుల పని దొరుకుతుంది కదా. మైరా, అబ్బా అత్తయ్య, ఇప్పుడు రేపటి గురించి ఎందుకు బెంగ? చేతిలో ఉన్న డబ్బులతో ముందు కొద్ది కొద్దిగా సరుకులు కొనుక్కుందాం. ఈ పూట వంట పెట్టుకుంటే అవ్వదు, కానీ ఎక్కడైనా 30 రూపాయల అన్నం దొరికితే 2 ప్యాకెట్లు తీసుకుని వెళ్ళిపోయి తినేసి పడుకుందాం అత్తయ్య అని ఫుట్పాత్ మీద ఫుడ్ అమ్మే దగ్గర భోజనం పార్సల్ తీసుకుని ఇంటికి వెళుతున్నారు. దారి మధ్యలో ఒక ముసలి బిచ్చగాడు చాలా దయనీయంగా వాళ్ళకి ఎదురుపడి, ముసలివాడు, అమ్మా, అన్నం తిని 2 రోజులైందమ్మా, ఈ ఒక్క పూటకి ఏదైనా పెట్టించండమ్మా. రేపు christmas పండగ కనుక ఏ చర్చి కాడున్నా నాకు తిండి దొరుకుతుంది తల్లి అంటూ అడిగేసరికి అత్తగారి మనసు కరిగిపోయి, అత్త, కోడలా, మన దగ్గర ఉన్న 2 ప్యాకెట్లలో ఒకటా తాతకిచ్చేవే పాపం, మనం ఒక్కదాంతోటి సర్దుకుందాం అంటూ అత్తగారు అనేసరికి కోడలు ఒక ఫుడ్ పార్సిల్ ఆ ముసలాయనకి ఇచ్చేసింది. అలా ఇంటికి వెళ్ళిన ఆ పేద అత్తాకోడళ్ళు మిగిలిన భోజనం తినేసి ఆ రాత్రికి పడుకున్నారు. అత్తగారికి గాఢంగా నిద్రపట్టాక ఆమె ఒక కలను చూస్తుంది. ఆ కల ఆమెకు ఎంతలా అనిపిస్తుందంటే, నిజంగా కలలో ఒక చర్చి ముందు ఆ అత్తాకోడళ్ళిద్దరూ కూర్చుని, మైరా, అత్తయ్య, ఏంటిది? ఇవాళ christmas కదా, ఇక్కడికి చాలా మంది వస్తారనుకుంటే ఎవ్వరూ రావడమే లేదు. ఇలా అయితే మన బొచ్చులో డబ్బులు పడవు కదా అత్తయ్యా. అత్త, అవునే కోడలా, అదేంటో మనం అడుక్కోవడానికి కూడా పనికి రాకుండా పోయాం. మన రాతలేంటో మనమేంటో అని ఆ అత్తాకోడళ్ళు బాధపడుతూ ఉంటే అప్పుడు వాళ్ళ దగ్గరికి ఫుడ్ పార్సల్ తీసుకున్న ముష్టితాత శాంటాక్లాస్ గెటప్లో వాళ్ళ ముందుకి 2 గిఫ్ట్లు తీసుకొచ్చి, శాంటా, ఏంటమ్మా అంత దిగులుగా ఉన్నారు? మీ కష్టాలు ఎప్పటికి తీరుతాయా అనా? అత్త, అవును శాంటా, చూడు మా పేదరికం ఎలా ఉందో. ఇవాళ christmas కదా అని ఇక్కడికి వచ్చామా, కనీసం ఇక్కడ చర్చికి ఒక్కరు కూడా రావడం లేదు. శాంటా, వాళ్ళు రాకపోతే ఏంటమ్మా, నేను వచ్చానుగా. ఇవిగోండి, మీకోసం christmas గిఫ్ట్లు కూడా తెచ్చాను, తీసుకోండి. ఆ దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు అని చెప్పి ఆ గిఫ్ట్లను ఇచ్చి ఆ శాంటాక్లాస్ తాత అక్కడి నుండి మాయమైపోయాడు. అతను మాయమవ్వగానే అత్తాకోడళ్ళు తమకి శాంటా తాత ఇచ్చిన గిఫ్ట్లలో ఏముందా అని ఆత్రంగా తెరవబోతుండగా అత్తాకోడళ్ల చేతుల్లో ఉన్న ఆ శాంటా గిఫ్ట్లో నుండి మంటలు వచ్చేశాయి. అత్త మంటలు మంటలు అని అరుస్తుండగా కలలో నుండి మేల్కొని ఉలిక్కిపడి కూర్చుంది అత్తగారు. అప్పుడు కోడలు అత్తగారితో, కోడలు, అత్తయ్య ఏంటి మంటలు అంటున్నారు? ఏదైనా పీడకలొచ్చిందా? అత్త, అవునే కోడలా, మనం ఇంటికొచ్చేటప్పుడు ఒక ముసలాయన కనిపించాడు కదా, అతను నాకు కలలో శాంటాక్లాజ్ లాగా వచ్చి మన కష్టాలు తీరడానికి మన ఇద్దరికీ గిఫ్ట్లు ఇచ్చానన్నాడు. కానీ అవి తెరవబోతే అందులో నుండి మంటలు పుట్టి కాలిపోయాయి. మైరా, అయ్యో, మీ మైండ్లో ఏవేవో ఆలోచనలతో పడుకున్నారనుకుంటా అత్తయ్య. అప్పుడు ఆ ముసలాయన చర్చి గురించి చెప్పినందుకు మీరు అదే ఆలోచిస్తూ పడుకున్నారేమో, అందుకే అలాంటి కల వచ్చింది అని తన అత్తగారు చెప్పిన కల విషయాన్ని తేలిగ్గా కొట్టిపారేసి మళ్లీ అత్తాకోడళ్ళిద్దరూ పడుకున్నారు. తాము అనుకున్నట్టే తెల్లవారుజామున లేవాలనుకుంటే వాళ్ళకి బాగా గాఢంగా నిద్రపట్టేయడంతో పాపం వాళ్ళు లేచేసరికి తెల్లవారిపోయింది. అప్పుడు టైం చూసుకుంటే 8 అయింది. కోడలు, అయ్యో ఏంటత్తయ్యా, మనం ఎంత మొద్దుల్లా నిద్రపోయాం. చక్కగా నిన్నటిలాగా మనం తెల్లవారుజామునే లేచి కూలి పనికి వెళ్ళుంటే మనకి ఇవాళ కూడా 400 వచ్చేవి. ఇప్పుడు చూడండి టైం 8 అయింది. ఇప్పుడు వెళ్ళినా మనకి పని దొరకదు.
అత్త: అవునే కోడలా, ఇదంతా నా వల్లే జరిగింది. ఏదో పీడకల వచ్చి నేనే నీ నిద్ర కూడా పాడు చేశాను. కోడలు: సర్లేండి, ఇప్పుడు అనుకునేం లాభం. ఇవాళ ఎలాగో పనికి వెళ్ళేది లేదు కదా, కనీసం ఉన్న డబ్బులతో వండుకొని తిందాం. కానీ పదండి, పనులు మొదలు పెట్టుకుందాం అనుకుని కోడలు వంటగదిలో పనులు చేస్తుంటే అత్తగారు ఇల్లు ఊడ్చే పనిలో ఉంది. అప్పుడు తమ మంచం కింద ఊడుస్తుండగా తను రాత్రి కలలో చూసిన శాంటాక్లాస్ గిఫ్టులు ఇప్పుడు తమ మంచం కింద కనిపించేసరికి పెద్దగా కేకలు పెట్టి కోడల్ని పిలిచింది ఆ అత్తగారు. హడావిడిగా వచ్చిన కోడలు మైరా, ఎందుకత్తయ్యా అంత కేక పెట్టారు? అత్త: కేక కాదే వింత. రాత్రి నేను కలలో చూశానని చెప్పాను కదా శాంటాక్లాస్ ఇచ్చిన గిఫ్ట్లు అని, అవి ఇవేనే. నిద్రలో చూసినవి నిజంగా మనం మంచం కిందకి ఎలా వచ్చాయో నాకేమీ అర్థం కావడం లేదే కోడలా. మైరా: సర్లేండి, అసలు ఆ గిఫ్ట్లో ఏముందో తెరిచి చూస్తే కదా అసలు అవి ఎలా వచ్చాయో ఏంటో తెలిసేది అంటూ పేద కోడలు మైరా వెళ్ళి అక్కడ ఉన్న ఆ రెండు గిఫ్ట్ ప్యాక్స్ని ఓపెన్ చేసి చూస్తే అందులో ఒక గిఫ్ట్ ప్యాక్లో బంగారు శాంటాక్లాస్ బొమ్మ ఉంది. మరో దానిలో రెండు శాంటాక్లాప్స్ ఉన్నాయి. అత్తాకోడళ్ళిద్దరూ ఆశ్చర్యంగా ఆ వస్తువుల్ని చూసి ఆ శాంటా క్లాప్స్ పెట్టుకోగానే బంగారు శాంటా బొమ్మ నిజమైన బంగారు శాంటాగా మారి మాట్లాడుతున్నాడు. బంగారు శాంటా: చూడండి అత్తాకోడళ్ళు, మీ కష్టాలను ఆ దేవుడు చూడలేకపోతున్నాడు. అందుకే మీ పేదరికాన్ని పోగొట్టడానికే నన్ను పంపాడు. నేను మీకు పెట్టిన పరీక్షలో మీరు గెలిచారు. మీకు తిండి లేకున్నా మరొకరి కడుపు ఆకలి తీర్చాలనుకున్నారు కదా, అందుకే శాంటానైన నన్ను పంపి మీకు బహుమతులు ఇమ్మన్నాడు ఆ దేవుడు అంటూ ఇన్నాళ్ళు ఆ అత్తాకోడళ్ళు పడ్డ కష్టానికి చెల్లి చిట్టి రాసినట్టు వాళ్ళకి కావలసిన ఇంటి నిండా గ్రాసం, వాళ్ళ అవసరానికి సరిపోయే డబ్బులు, వాళ్ళు కట్టుకోవడానికి మంచి బట్టలు ఇచ్చాడు ఆ గోల్డెన్ శాంటా. అప్పుడు ఆ అత్తగారు గోల్డెన్ శాంటాతో, అత్త: చాలా ధన్యవాదాలు శాంటా, మా మంచితనం వల్ల మాకు ఏ ఉపయోగం లేదనుకునేదాన్ని ఒకప్పుడు. కానీ ఆ మంచితనం మా పేదరికాన్ని పోగొట్టి ఆ దేవుడి కృపని మా మీద కలిగిస్తుందనుకోలేదు. మీరు మాకిచ్చిన ఈ సంతోషాన్ని మేము మాత్రమే అనుభవించాం. మాలాగే కష్టాల్లో ఉన్న చాలా మందితో ఈ christmas నాడు పంచుకుంటాం. గోల్డెన్ శాంటా: అదే అత్తాకోడళ్ళు, మీలో ఉన్న ఈ మంచి మనసే ఆ దేవుడి మెప్పుని మీ వరకు తెచ్చింది, నా ద్వారా అందించింది. ఇక నుండి మీకు తిండికి బట్టకి తలదాచుకునే నీడకి ఏ లోటు ఉండదు అని ఆ దైవ వాక్కు. ఇక నేను వెళతాను అని చెప్పి గోల్డెన్ శాంటా మాయమైపోయాడు. అలా పరుల మంచిని కాంక్షించే పేద అత్తాకోడళ్ల ఇంట్లో సరుకులు అక్షయ పాత్రలో సరుకుల్లా తీసిన కొద్దీ వస్తూనే ఉండేవి. ఆ వచ్చిన వాటిని నిరుపేదలకి అనాథలకి సహాయం చేయడానికి ఉపయోగించేవారు వాళ్ళు. అలా ఒక christmas నాటి నెలలో గోల్డెన్ శాంటా తెచ్చిన వరంతో పేద అత్తాకోడళ్ల జీవితాలు మారిపోయాయి.
మంచి చెడు అనేది ఎప్పుడూ మన చేతిలోనే ఉంటుంది. మంచి మార్గంలో నడవాలి లేదా చెడు మార్గంలో నడవాలి. ఇది మన పరిస్థితే నిర్ణయిస్తుంది. అలాగే ఏ పని చేస్తున్నా బలంగా మనసులో అనుకుని ఏది మంచో ఏది చెడో తెలుసుకుని ముందడుగు వెయ్యాలి. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.